ప్రజల్లో ఉంటూ పార్టీ కోసం పనిచేసే వారికి అవకాశాలు కల్పిస్తామని, ఏ రాజకీయ పార్టీకైనా సంస్థాగత నిర్మాణమే ముఖ్యమని వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు అన్నారు. హన్మకొండ హంటర్ రోడ్లోని సిఎస్ఆర్ గార్డెన్స్ నందు నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశానికి వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు హాజరై మాట్లాడారు. కార్యకర్తలే పార్టీకి బలమైన పునాది అని తెలిపారు. అలాగే పార్టీ బలంగా ఉంటేనే కార్యకర్తలు బలంగా ఉంటారని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కార్యకర్తల కష్టంతోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని స్పష్టం చేశారు. నాయకులైనా కార్యకర్తలైనా పార్టీని ఇబ్బంది పెట్టే విధంగా వ్యవహరించకూడదని సూచించారు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి ప్రజా మద్దతు బలంగా ఉందని, ఆ మద్దతును కాపాడుకోవాలంటే ప్రజల విశ్వాసం కలిగించే వ్యక్తులకు అవకాశాలు ఇవ్వాలని తెలిపారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండాలని, చుట్టపు చూపులా వచ్చిపోతే ప్రజలు నమ్మరని అన్నారు. పీసీసీ మార్గదర్శుల మేరకు వర్ధన్నపేట నియోజకవర్గంలో వంద శాతం నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలకి అవకాశాలు దక్కుతాయని వెల్లడించారు.
కాంగ్రెస్ పార్టీ గెలిచినాక అంత వీక్ అయిపోయినాం. ఎందుకంటే మాకేం పదవులు రాలే, పెద్ద వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, ఎమ్మెల్యేలు అయిపోయినారు, మినిస్టర్లు అయిపోయినారు, సీఎం అయిపోయినారు, మమ్మల్ని పట్టించుకుంటలేరనే ఒక భావన కలిగి మీరు ఇప్పుడు ఏదైతే సోషల్ మీడియా మన పైన భయంకరంగా దాడి చేస్తుందో ఆ దాడిని తిప్పికొట్టలో మనం వెనుకబడిపోయాం. ఆ నాకెందుకు ఎమ్మెల్యేని తిట్టిండు నాకెందుకు, లేకుంటే సీఎం గారిని తిట్టిండు నాకెందుకు, లేకుంటే పక్కన తిట్టిండు నాకెందుకు, వాడు మంచిగా అయింది, వాడు తిడితే వాడికే మంచిగా అయింది. ఈ విధంగా ఒక అపోహలలో పోయి మీరు వెనుకబడిపోతున్నారు. దయచేసి అలాంటి తావు ఇయ్యకండి. శత్రువు ఎప్పుడు కూడా ఎప్పుడు మన పైన దాడి చేయగలుగుతాడంటే మనం బలహీనులైనప్పుడే శత్రువు మన పైన దాడి చేయగలుగుతాడు. మొన్న నేను పోయి మాట్లాడినా, పైనుండి ఆదేశాలు వస్తేనే నేను వెళ్ళిన. అక్కడ మినిస్టర్ గారు లేకుండే వాళ్ళు చేసే ధ్వంసం విధ్వంసం ఎంతంత కాదు. నాకు ఆదేశాలు ఇస్తే పోయి మాట్లాడినా, మాట్లాడినందుకు సరే what ever it may be, కానీ మన ముఖ్యమంత్రి గారి మీద దాడి చేస్తుంది సోషల్ మీడియా. మన అందరం అత్యంత ప్రియతమ ప్రియతమ నాయకుడు, మన అందరం కలిసి సమిష్టిగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలంగా ఈరోజు గెలిచింది. ఈరోజు మన అందరం ఇంత స్వేచ్ఛగా వాతావరణంలో కూర్చొని మాట్లాడుకుంటున్నాం అంటే because of only Revanth అన్న. అది మర్చిపోద్దు. వారిని మనం కాపాడుకోగలిగితే, ఇప్పుడు ఆయనకేదో నష్టమైతే నాకైంది, నాకేదో నష్టమైతే నాకైంది అంటే మనమే నష్టపోయేది, ఓవరాల్గా మన పార్టీ నష్టపోతుంది. కాబట్టి సోషల్ మీడియా తిరుపతిని కూడా నేను రిక్వెస్ట్ చేసిన, మాట్లాడతా అన్నాడు, కానీ సమయం లేదు. మేము మినిస్టర్స్ వస్తున్నారు కాబట్టి అక్కడ పోవాలి తిరుపతి. అతి త్వరలో మళ్ళీ స్వర్ణంలో మనం అందరం కలిసి ఒక సోషల్ మీడియా టీంతో మీటింగ్ పెట్టుకుందాం. యాక్చువల్లీ కాన్స్టిట్యున్సీ వైజ్గా మీటింగ్ పెట్టుకుందాం, టైం ఇస్తారు తప్పనిసరిగా. సోషల్ మీడియాని వాడుకుందాం వీలైనంత వరకు. తప్పనిసరిగా ఒక మంచి ఫైనాన్సర్ని చూసి సోషల్ మీడియా స్ట్రాంగ్ అయ్యే విధంగా వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీలో వరంగల్ డిస్టిక్ లో పెట్టి సోషల్ మీడియాని మనం స్ట్రాంగ్ చేద్దాం. దాన్ని యూటిలైజ్ చేసుకొని సోషల్ మీడియా ద్వారా ఎన్ని అకౌంట్లు అయితే అన్ని అకౌంట్స్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, అంటే ట్విట్టర్ అంటే ఇప్పుడు ఎక్స్ అయింది, ఎక్స్ తర్వాత ఇన్స్టాగ్రామ్ చాలా ఉన్నాయి, సోషల్ మీడియా, వాట్సాప్, వీటన్నింటిలో కూడా మనం ఏ విధంగా ప్రత్యర్థి పార్టీ మీద దాడి చేద్దాం, వారు చేసే నష్టాలు ఎంతైంది. ఆంధ్రోడు దోసుకుపోయిండో లేడో కానీ నేను ప్రతిసారి చెప్తున్నా, ముప్పై ఐదు సంవత్సరాలు సర్వీస్ చేసిన నేను చూసిన ఆంధ్రోడు దోసుకుపోయిండో లేదో కానీ ఈ కల్వకుంట్ల కుటుంబం ఎంత దోసుకున్నదో మీ అందరికీ తెలియదు.
మాటలకే సరిపోతుంది.
ప్రతి పుట్టబోయే బిడ్డ అంటే మనవాడు మనవరాల మీద కూడా అప్పు మోపిపోయిండు. ఈ రోజు నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు క్లియర్ గా స్టేట్మెంట్ ఇచ్చిండు, మనకు రాబడి ఎంత, అందులో ఏ వాటికి ఎంత పోతుంది, ఆ మిత్తి కట్టడానికే నడువు ఇరిగిపోతుంది అనే విధంగా అంత గొప్ప ముఖ్యమంత్రి ధైర్యం ఎవరికి లేదు. అంత స్టేట్మెంట్ ఇచ్చిండు. ఎవరు కూడా ఖజానా కోసం చెప్పరు, ఆస్తులు డబ్బులు ఉన్నాయని. మనం ఇంట్లో పోతే కానీ తెలియదు, లోపల ఉప్పర్ షేర్వాణి అందరు కూడా పరిశాలి అనే విధంగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం మనం రాకముందు చాలా మనం తులం బంగారం ఇస్తామన్నాం, రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తామన్నాం, ఆరు గ్యారంటీలలో ప్రతి ఒక్కటి చేసుకుంటూ వచ్చాం. ఒక రెండు వెనుకబడిపోయినాయి. ఇప్పుడు మహిళలకు ఇవ్వాల్సిన తులం బంగారం రెండు వేల ఐదు వందలు చిప్ప చేతికి ఇచ్చిపోయారు, బంగారు తెలంగాణ అని చిప్ప చేతికి ఇచ్చిపోయారు. నేను ఇన్ని రోజులు బయట ఉన్నా, ఇప్పుడు లోపల పోయి ఒక సభ్యులుగా అంటే ఒక మనం ఏదైతే అసెంబ్లీలో తయారు చేసే చట్టాలపైన నేను అవగాహన వస్తుంది ఇప్పుడు. అంటే ఎంత పవర్ఫుల్ అసెంబ్లీలో అంటే అసెంబ్లీ అంటే ఎంత పవర్ఫుల్లో తెలుస్తుంది. అలాంటి చట్టాలు చేసినప్పుడు చూసిన కులగణన కులగణన చేసినప్పుడు ఎంత భయంకరంగా దాడి చేసిందంటే వాళ్ళు ఈవెన్ పొన్నం ప్రభాకర్ గారి మీద, తర్వాత రెవెన్యూ చట్టం ఏదైతే భూభారతి తీసుకొచ్చిందో ధరణి పైన, శ్రీనివాసన్న మీద, స్పీకర్ మీద ఒక దళితుడని చూసి అవమానం భరించలేక, అంటే స్పీకర్ గారు పర్మిషన్ ఇస్తేనే మైక్ మాట్లాడాలి. స్పీకర్ గారు అంటే కేసీఆర్ కు మింగుడు పడతలేడు, మింగుడు పడతలేదు, వచ్చి అయ్యా నాకు టైం మాట్లాడేదానికి, సో అది తట్టుకోలేకపోతున్నారు. మీరు గమనించండి ఇక్కడ అంటే ఎంత రాహుల్ గాంధీ గారు అందుకనే చెప్పిండు, ఐస్ బర్గ్తో పోల్చిండు. టైటానిక్ ఎప్పుడు మునిగిపోని నౌక ఏదైతే గుద్దుకున్న నౌక పడిపోయింది మునిగిపోయిందో, ఆ ఐస్ అనేది ఏదైతే ఫామ్ లో ఉన్నదో లోపల ఎంతైతే భయంకరంగా ఉందో అది కులాలను ఇంకా విభజించి అవమానపరిచే విధంగా ఉన్నదని చాలా మేధావి గొప్ప పోలిక చేసింది. అదేవిధంగా స్పీకర్ గారి మీద దాడి అయింది, కానీ మన సోషల్ మీడియా కానీ ఎవరు కానీ స్పందించలేదు. అలాగే సురేఖమ్మ మీద, అలాగే పాపం సీతక్క అనునిత్యం ప్రజలలో ఉండే వ్యక్తి, ఆ టైంలో ఏదైతే భయంకరమైన వాది కదా, ఏది కరోనా ఫ్లడ్స్, ఆమె గంపలు నెత్తిలో పెట్టుకొని పాపం పోయి అందరికి అన్నం పంచింది. అటువంటి మహిళను కూడా చూడకుండా ఆమె రోల్ మోడల్ దేశంలో. ఇప్పుడు భారతదేశానికి సీతక్క అంటే అందరికీ తెలుసు. అలాంటి ఆమెను కూడా వదలకుండా పాపం మేము పోయి అక్కాని సంబంధించి కూర్చుంటాం పక్కకు. ఇప్పుడు అమ్మ పక్కకు కూర్చున్నా, చెవులో మాట్లాడినా కూడా వాడు దాన్ని చిత్రీకరించి చెడు వాక్యాలు పెట్టిండు. కనీసం అమ్మకు చెల్లెకు తేడాలని అంత వెధవ మాటలు మాట్లాడి ఆ సోషల్ మీడియా వాడుతున్నారు. సంపాదించిన డబ్బుతోని, కుల్లగొట్టిన ధనంతోని, మనే మనం ఏదో మనది కాదు, మనకేది కాదు, మన పిల్లలే ఇవన్నీ. ప్రతి దాంట్లో స్కామ్స్, ఎల్ల తీసిన స్కామ్స్, ఏది ముట్టుకున్నా ఒక ఫైల్ తీసిందనుకో ఆ ఫైల్ స్కామ్ తప్ప ఏం లేదు. మన అంతంత విలువైన ఏది ఇంపార్టెంట్ సెంట్రల్ జైలు, మనం చాలా గొప్పగా వరంగల్ సెంట్రల్ జైలు అంటే దానికి ఒక చరిత్ర ఉంది. అసలు దాన్ని కూడా తీసుకుపోయి మహారాష్ట్రలో పదహారు వందల కోట్లకు కుదబెట్టి తీసుకుని వచ్చి డబ్బులు వాడుకున్నారు. అది ఎవరి కోసం కాదల్లా, ప్రతిమ హాస్పిటల్ అనే ఒక దానికోసము దాన్ని ఒక డిజైన్ మార్చి అలా ఇప్పుడు దానిపైన ఎంక్వైరీ నడుస్తుంది. అంటే ఎంత భయంకరంగా ప్రతి దాంట్లో దోస్తున్నారంటే, ఇక కాళేశ్వరం కూలేశ్వరం అని పెట్టిండు అన్న పేరు, అంతే కాళేశ్వరం కూలింది, అందులో కోట్ల కొద్ది రూపు స్కామ్, ఏది తీసుకున్న స్కామే. గొర్రెలు పెద్ద నేను గొర్రెలు ఇచ్చిన సంపద సృష్టించిన నిన్న మాట్లాడిండు అక్కడ వచ్చి మేకలు లేని.